హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి 26 సెప్టెంబర్ 2025 రోజు అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి హ్యుందాయ్ శాంట్రో తీసుకురావడం జరిగింది. ఇక వెహికల్ డీటెయిల్స్ చూసే ముందు మన ఛానల్ని చూస్తున్నట్టయితే, కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. హైదరాబాద్ నుంచి అయితే 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మన ఫోన్ నెంబర్ వచ్చేసి 6301456074. వెహికల్ కావాల్సిన వారైతే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక డీటెయిల్స్ చూసే ముందు, వెహికల్ డీటెయిల్స్ చూసే ముందు, వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. 2011 model, 12 registration, Hyundai Santro. ఇంకా దీని పేపర్ వ్యాలిడ్ వచ్చేసి 2027 వరకు అవుతుంది. దాని తర్వాత మనకు గ్రీన్ ట్యాక్స్ అయితే కట్టుకుంటే రెన్యువల్ అయిపోయింది. ఓకేనా? ఇక టైర్స్ కానీ, ఇంజన్ కానీ, బాడీ కానీ, సస్పెన్షన్ టోటల్ మీకు పిన్ టు పిన్ చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ ఎండ్ వరకు అయితే చూడండి. మోడల్ కానీ, ప్రైస్ కానీ, టోటల్ లొకేషన్ కానీ మీకు ఎండ్లో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ రివ్యూ అయితే చూద్దాం. వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ శాంట్రో, మెరూన్ కలర్, చాలా నీట్గా ఉంది బండి, చాలా నీట్గా ఉంది. టైర్ కానీ ఎక్స్టీరియర్ కానీ టోటల్ బాగుంది. వెహికల్ చాలా తక్కువ తిరిగింది. కేవలం 92,865 కిలోమీటర్లు తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఉంది, pure petrol, manual car. Okay, total roof కానీ మీరు చూస్తే అర్థమవుతుంది, నీట్గా ఉంది వెహికల్. సీటింగ్ లైనింగ్ కానీ టోటల్ బాగుంది, నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్ అయితే. 2 పవర్ విండోస్ ఉంటాయి, 2 మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఫ్లోర్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి, ఫ్లోర్ మ్యాటింగ్ కూడా ఉంది, నీట్గా ఉంది వెహికల్. కేవలం 92,865 కిలోమీటర్లు తిరిగింది. చిల్డ్ ఏసీ ఉంది. ఓకే, ఎక్కడ ఏ డోర్ కూడా మారలేదు. చూడండి, కంపెనీతో వచ్చిన స్టిక్కర్ అయితే అలానే ఉంది, చూసుకోండి. సీటింగ్ లైనింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఎక్స్ట్రా సీటింగ్, లెదర్ సీటింగ్ ఉంది. టోటల్ బాగుంది. టైర్స్ కూడా చూసుకోవచ్చు, బాగున్నాయి. 80% అయితే టైర్లు ఉన్నాయి. ఏ గ్లాసు కూడా బ్రేక్ కాలేదు ఇప్పటి వరకు. డిక్కిది చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. లుక్ కానీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది లుక్ అయితే. కంపెనీతో వచ్చిన గ్లాస్ ఇది. లుక్ అయితే కార్ అయితే ఎక్సలెంట్ లుక్ ఉంది. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంది. ఓకే, మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది.
చూసుకోవచ్చు. టైల్ లైట్ కూడా ఏం డ్యామేజ్ లేవు, టైల్ లైట్స్ అయితే ఉన్నాయి. Okay friends, Hyundai Santro 2011 model, 12 registration. Company తోటి వచ్చిన స్టిక్కర్స్ అయితే అలాగే ఉన్నాయి గ్లాస్కి. ఓకే, మంచి మైలేజ్ ఉంది వెహికల్ కూడా, మైలేజ్ కూడా బాగుంది. చూడండి, డోర్ కూడా మారలేదు, ఎక్కడ రస్ట్ రాలేదు. ఫ్రంట్ టైర్స్ ఇవి. సరే, మీకు ఇంజన్ కూడా చూపెడతాను చూడండి. చూసుకోవచ్చు, ఇది ఇంజన్. ఇంజన్ కూడా సీల్ ఉంది, ఇప్పటి వరకు ఇంజన్ ఓపెన్ కాలేదు. చాలా బాగుంది, రస్ట్ రాలేదు ఇప్పటి వరకు, ఎక్కడ కూడా రస్టులు రాలేదు వెహికల్కి. అబ్రాన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అబ్రాన్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకే, ఇక్కడ ఆయిల్ లీకేజ్ కూడా లేదు దీనికి. ఆయిల్ లీకేజ్ కానీ, ఆయిల్ లీకేజ్ ఇష్యూస్ కానీ, పికప్ ఇష్యూస్ కానీ, లో పికప్ కానీ, సస్పెన్షన్లో నాయిస్ రావడం కానీ ఏం లేదు వెహికల్కి. ఈజీగా డ్రైవ్ చేయొచ్చు, టేక్ అండ్ డ్రైవ్ కండిషన్లో ఉంది వెహికల్. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1,35,000 మాత్రమే, చాలా తక్కువ ధర. ఓకే, చాలా తక్కువ ధరలో ఉంది. మీరు వెహికల్ వచ్చి చూసుకోండి, మీకు వెహికల్ నచ్చుతుంది కంపల్సరీ. మన లొకేషన్ వచ్చేసి మరొకసారి చెప్తున్నాను, జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. ఇక మన ఫోన్ నెంబర్ వచ్చేసి 6301456074. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.